Hi friends, welcome to our YouTube channel R K World. మీరు ఇప్పుడే మనకు ఛానల్ కొత్తగా చూస్తున్నట్టయితే వెంటనే వెళ్ళి నా వీడియోస్ అన్నీ చూసేయండి, నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఇంకా హాయ్ ఫ్రెండ్స్, నేను మీ Kalyani. Welcome to R K World YouTube channel. మనకి సమ్మర్ సీజన్ స్టార్ట్ అయిపోయింది కదా, ఈ సమ్మర్లో కూల్ కూల్గా watermelon sarbath ఏ విధంగా చేసుకోవాలో ఈ వీడియోలో చూసేద్దాం. సమ్మర్లో వాటర్ ఎక్కువ తీసుకోవడంతో పాటు అప్పుడప్పుడు కూడా ఇలా ఫ్రూట్ జ్యూసెస్ తీసుకుంటూ ఉంటే బాడీ డిహైడ్రేట్ అవ్వకుండా ఉంటుంది అండ్ హెల్దీ కూడా. మరి ఇంకా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం ఫ్రెండ్స్. ముందుగా దీనికోసం పుచ్చకాయని చిన్న చిన్న పీసెస్గా కట్ చేసి తీసుకోండి. One to one and half cup వరకు తీసుకోండి పీసెస్ని. ఇప్పుడు పుచ్చకాయ ముక్కల్ని కట్ చేసుకొని తీసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులోకి ఫోర్ టేబుల్ స్పూన్ వరకు షుగర్ని యాడ్ చేసుకోండి. నెక్స్ట్ ఫోర్ టేబుల్ స్పూన్స్ నానబెట్టిన సబ్జా గింజల్ని యాడ్ చేసుకోండి. And one and half tablespoon నానబెట్టిన సగ్గుబియ్యాన్ని కూడా యాడ్ చేసుకోండి. రెండు కూడా మన టెంపరేచర్ని తగ్గించి బాడీని కూల్ చేస్తాయండి. నెక్స్ట్ ఇందులోకి టూ ఫిఫ్టీ ఎంఎల్ వరకు మిల్క్ని కూడా యాడ్ చేసుకుని అంతా బాగా మిక్స్ చేసుకుందాం. సమ్మర్లో వాటర్ మిలన్ తీసుకోవడం వల్ల చాలా మంచిదండి. షర్బత్లో తీసుకోవడం వల్ల ఇంకా బాగుంటుంది అండ్ హెల్దీ కూడా. ఇందులో మనం అన్ని యూస్ఫుల్ ఇంగ్రీడియంట్స్ యూస్ చేస్తున్నాం కాబట్టి హెల్త్కి చాలా మంచిదండి. ఈ విధంగా చేసేస్తే ఇంట్లో వాళ్ళందరూ కూడా తాగడానికి ఎక్కువగా ఇష్టపడుతుంటారు. అంతా బాగా మిక్స్ చేసుకున్నాక ఫైనల్గా కొన్ని ఐస్ క్యూబ్స్ వేసుకుని సర్వ్ చేసేసుకోవడమే. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగుంటుందండి. అండ్ ఇది ప్రాసెస్ కూడా చాలా సింపుల్ కాబట్టి మీరు కూడా ఇంట్లో ఈజీగా చేసేయచ్చు. చూడండి, చూస్తుంటే టెక్స్చర్ ఎంత బాగా అనిపిస్తుందో. ఒకసారి మీరు కూడా ట్రై చేసిన తర్వాత కమెంట్లో షేర్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఇప్పుడు ఇంకా గ్లాస్లోకి సర్వ్ చేసేసుకుందాం. ఫైనల్గా పైన కొన్ని డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకుని టేస్ట్ చేసేయడమే.
చూసారుగా, ఇది చాలా సింపుల్ అండ్ ఈజీ రెసిపీ అండి. మీరు కూడా చాలా ఈజీగా చేసేయచ్చు. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. మీ ఇంట్లో వాళ్ళందరికీ తప్పకుండా నచ్చుతుంది. ఒకసారి ట్రై చేయండి మీరు కూడా. పిల్లలు సాఫ్ట్ డ్రింక్స్, కూల్ డ్రింక్స్ ఎక్కువగా ఇష్టపడుతుంటారు కదా, వాటికి బదులుగా ఈ విధంగా కూల్ కూల్గా షర్బత్ని ఇంట్లో చేసివ్వండి, తప్పకుండా తాగుతారు. వాళ్ళ హెల్త్కి కూడా చాలా మంచిది. వీడియో కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe my YouTube channel. ఇలాంటి మరిన్ని సింపుల్ అండ్ ఈజీ రెసిపీస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్ నాకు ఎప్పుడు ఉండాలని కోరుకుంటున్నాను.
ఇంకా ముందు ముందు మంచి వీడియోస్ వస్తాయండి, మీ అందరికీ తప్పకుండా నచ్చుతాయి, యూస్ అవుతాయి అనుకుంటున్నాను. Thank you all for your love and support.
Video కనుక మీకు నచ్చినట్టయితే please like, share and subscribe our YouTube channel. Like చేయడం వల్ల ఈ వీడియో ఇంకొంతమందికి రీచ్ అవుతుందండి. ఓకే, లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి, అప్పుడే నా వీడియోస్ అన్నీ మీ వరకు వచ్చేస్తాయి. Thank you for watching. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్.